జై మా శారద. శ్రీ శారదాదేవి వచనామృతం నుంచి 6వ అధ్యాయం, జీవిత పెన్నిది. సుశీల మజుందార్ అనే భక్తురాలి స్మృతుల నుంచి. భవానీపూర్ నుండి నేను, నా భర్త, కుమారుడు మాతృదేవి దర్శనార్థం ఉద్బోధన్ వెళ్ళాం. అప్పుడు మేడ మీద మధ్యగది తలుపుల వద్ద నిలబడి మాతృదేవి ఎవరితోనో మాట్లాడుతున్నారు. నేను నమస్కారం చేయగానే, ఎక్కడి నుండి వస్తున్నావమ్మా అని అడిగారు. మేం చిరకాల పరిచయస్తులమన్నట్లుగా ఆమె మాతో మెలిగారు. మా ఇల్లు ఢాకాలో ఉంది అన్నాను నేను. ఇంతలో గోలాప్మా వచ్చి రాంబాబు, నితాయి బాబు వచ్చారు అని చెప్పారు. అప్పుడు కపిల్ మహారాజ్ మాతో, మీరు కాసేపు వేచి ఉండండి, బలరాంబాబు కుమారుడు అల్లుడు వచ్చారు, మాతృదేవి వారితో మాట్లాడిన పిదప మీరు మాట్లాడవచ్చు అని చెప్పారు. ఈలోపు నితాయి బాబు అక్కడకు వచ్చాడు. ఆయనతో ఒకటి రెండు మాటలు మాట్లాడిన తర్వాత నాకు 2 రసగుల్లాలు ఇచ్చి పూజామందిరంలో రాంబాబును కలుసుకోవడానికి ఆమె వెళ్ళారు. ఆయనతో మాట్లాడి తిరిగి వచ్చాక నా చేతుల్లో రసగుల్లాలు అలాగే ఉండడం చూసి మాతృదేవి, వీటిని ఎందుకు తినలేదమ్మా, అది ప్రసాదం, వాటిని తిను అని చెప్పారు. ఇంతలో ఒక భక్తురాలు వచ్చి, ఉన్న అన్ని మిఠాయిలను అందరికీ పంచిపెట్టేశారు, ఇక మేం ఏం తినాలి అని మాతృదేవిని అడిగింది. ఆ మాట విని నాకు సిగ్గేసింది. వెంటనే ఆమెతో, ఇదిగో ఈ రసగుల్లాలు తీసుకోండి అన్నాను. అందుకు ఆమె, వద్దమ్మా, నీ గురించి అనలేదు, నీకిచ్చిన దానిని నేనెలా పుచ్చుకుంటాను అన్నది. అప్పుడు మాతృదేవి కల్పించుకుని, ఇదంతా వారితో చెప్పకు, మనసు బాధపడుతుంది. ఈరోజు ఎక్కువ మంది భక్తులు రావడం వలన ప్రతి ఒక్కరికి 2 మిఠాయిలు ఇచ్చినా మిఠాయిలు కొరవడ్డాయి. ఎంతో ప్రయాసపడి ఇక్కడకు వచ్చారు, వారితో ఇలా మాట్లాడవద్దు అని ఆమెతో చెప్పారు. పిదప మాతృదేవి మరీ మరీ చెప్పడంతో నేను ఆ రసగుల్లాలు తిన్నాను. త్రాగడానికి నీరు కూడా ఆమె తెచ్చి ఇచ్చారు. రసగుల్లాల పాకం నేల మీద పడింది. దాన్ని తడిగుడ్డతో తుడిచివేసి చేతులు కడుక్కో అన్నారు మాతృదేవి. నేను అలానే చేశాను. పిదప నాకు ఒక కుమారుడు అంటున్నప్పుడే అతడు అక్కడికి వచ్చాడు. ఇతడే నా కుమారుడు అని మాతృదేవికి అతన్ని పరిచయం చేశాను. అతడు నమస్కరించి వెళ్ళిపోయిన తర్వాత మాతృదేవి నాతో మాట్లాడసాగారు. మాతృదేవి, నీ కుమారుడికి వివాహమైందా?
నేను: లేదమ్మా. మాతృదేవి: ఏకైక పుత్రుడు కదా, ఎందుకు ఇంకా వివాహం జరిపించలేదు? నేను: అతడు వివాహం చేసుకోవడానికి ఇష్టపడటం లేదు. మాతృదేవి: ఆహా, ఈ రోజుల్లో యువకులకు ఇలా మాట్లాడటం నాగరికమైపోయింది. ఎందుకు వివాహం చేసుకోకూడదు? వివాహం చేసుకుంటే ఆధ్యాత్మిక జీవితం గడపలేమా? అంతా మనస్సుకు సంబంధించిందే కదా. గురుదేవులు నన్ను వివాహం చేసుకోలేదా? కనీసం అతడు మంత్రదీక్ష అయినా పుచ్చుకున్నాడా? నేను: మీ వద్దే పుచ్చుకున్నాడు. మాతృదేవి: మంచిది. అలా అయితే ఎందుకు వివాహం చేసుకోకూడదు? నేనే అతడికి చెబుతాను. ఒకవేళ యాతనలు పడకుండా జీవించగోరుతున్నాడేమో. యాతనలను క్లేశాలను అనుభవిస్తూ భగవంతుని వదలక గట్టిగా పట్టుకున్నవాడే తప్పక ఆయనను పొందగలడు. అయితే ఈ విషయంలో నీ అభిప్రాయం ఏమిటి? నేను: అమ్మా, వాడికి ఏది మంచిదో నాకు తెలియదు. అది మీకే బాగా తెలుసు. అందువలన మీరు ఎలా చెబితే అలా చేస్తాం. నాకంటూ ఎలాంటి అభిప్రాయము లేదు. మాతృదేవి: చూడమ్మా, అత్యున్నత ఆధ్యాత్మిక స్థితిలో ఉన్నవారు మాత్రమే సన్యాసులై సమస్త బంధాలను ఛేదించుకోగలుగుతారు. కొందరు సుఖభోగాలను అనుభవించడానికే జన్మిస్తారు. సుఖదుఖాలను పూర్తిగా అనుభవించి వేయడమే మంచిదని నేనంటాను. గురుదేవుల సహచరుల విషయం మాత్రం వేరు. నేను: అమ్మా, అతడు మీ బిడ్డడు. అతడి మంచి చెడులన్నీ మీ చేతుల్లోనే ఉన్నాయి. ఏం చేయాలో దాన్ని చేయండి. మాతృదేవి: నేను చెబుతున్నాను, అతడు వివాహం చేసుకొని అన్నిటినీ పూర్తిగా అనుభవించని, లేకుంటే ఎక్కడి నుంచి ఏ కోర్కె అంకురిస్తుందో ఎవరికెరుక? కానీ ఒక విషయం తెలుసుకో, గురుదేవులు ఒక వ్యక్తిని పట్టుకున్నారంటే ఆ వ్యక్తికి ఇక పతనం ఉండదు. నువ్వు స్థిమితంగా ఉండు. గురుదేవులు అనుగ్రహించిన సిద్ధమంత్రం. సిద్ధ అంటే సిద్ధించిన అని అర్థం. సిద్ధమంత్రం అంటే సిద్ధించిన మంత్రం, అంటే లక్ష్యం సిద్ధించిన మంత్రం. ఒక్కో మంత్రం ఒక్కో దేవతకు చెందింది. ఆ దైవానుగ్రహాన్ని, దర్శనాన్ని సిద్ధింపచేయడమే ఆ మంత్ర లక్ష్యం. మంత్రాన్ని అవిరామంగా హృదయపూర్వకంగా జపించడం మూలంగా ఈ లక్ష్యం సిద్ధించినప్పుడు ఆ మంత్రం ఆ సదరు వ్యక్తికి సిద్ధమంత్రం అవుతుంది. దానిని అతడు మరొకరికి ఇస్తున్నప్పుడు అది శక్తివంతంగా పనిచేస్తుంది. అతడికి ప్రసాదించాను.
అతడికి ఏదైనా కీడు వాటిల్లుతుందా ఏమిటి? ఆ తరువాత నన్ను ఇక్కడ ప్రసాదం తీసుకున్న తర్వాతే కదా బయలుదేరతావు అని అడిగారు. అవునని నేను జవాబు చెప్పిన తర్వాత ఆమె లోపలికి వెళ్ళి విషయం చెప్పి తిరిగి వచ్చారు. మాతృదేవి: నువ్వు మంత్రదీక్ష ఎవరి నుండి పుచ్చుకున్నావు? గురుదేవుల గురించి నీకు ఎవరు చెప్పారు? నేను: దేవభోగ్లో వసించిన నాగమహాశయుని మేము కలుసుకునేవారం. ఆయన నుండే గురుదేవుల మహత్వాన్ని గురించి మేము విని ఉన్నాం. ఆయన ఉత్కృష్ట మానసిక స్థితిని గమనించిన పిదప గురుదేవులను మిమ్మల్ని చూడాలనే బలీయమైన కోరిక జనించింది. గురుదేవులను దర్శించుకునే భాగ్యం లేకపోయింది. కానీ మీ అనుగ్రహంతో మిమ్మల్ని దర్శించుకోగలిగాం. గురుదేవులను దర్శించుకోవాలనే కోరిక కూడా మీ దర్శన భాగ్యంతో ఈడేరింది. ఇంతదాకా నేను ప్రత్యక్షంగా మంత్రదీక్ష పుచ్చుకోలేదు. మాతృదేవి: నువ్వు స్వప్నంలో పొందావు కదా? నేను: అవునమ్మా, స్వప్నంలో మిమ్మల్ని దర్శించాను. మీరు మంత్రం కూడా ప్రసాదించారు. మాతృదేవి: మంచిది. ఆ మంత్రం జ్ఞాపకముందా? ఏది నాకు చెప్పు చూద్దాం. నేను బీజమంత్రాన్ని ఉచ్చరించగానే మాతృదేవి, మంచిది మంచిది, నువ్వు ఈ చోటుకు చెందిన దానవు, నిజానికి నువ్వు భాగ్యశాలివి అన్నారు. నేను: అమ్మా, మరేదన్నా చెప్పగోరుతున్నారా? మాతృదేవి: లేదు, ఈ బీజమంత్రాన్ని జపించు. ఆ మంత్రం మూలంగానే నీకు శ్రేయస్సు కలుగుతుంది. ఇది తథ్యం. అవును, నువ్వు ఎవరితో కలిసి వచ్చావు? నేను: నా భర్తతో. మాతృదేవి: ఆయన ఎక్కడున్నారు? ఏం పని చేస్తున్నారు? నేను: రాంబాబు గారి జమీలో మేనేజర్గా పనిచేస్తున్నారు. మాతృదేవి: అబ్బో, నువ్వు ఒక మేనేజర్ భార్యవా? ఇంతదాకా ఆ విషయం ఎందుకు చెప్పలేదు? ఓ రాదు, ఓ మాకు, రండి, వచ్చి మేనేజర్ భార్యకు నమస్కరించండి. మాతృదేవి ఇలా అనటంతో నేను ఆశ్చర్యపోయి, అమ్మా, మీరు ఏమంటున్నారు? నేను కాయస్థ కులస్తురాలను. బ్రాహ్మణ స్త్రీలు నాకు నమస్కరించడమా అని అన్నాను. అందుకు మాతృదేవి, ఇలా మాట్లాడవద్దు. నువ్వు ఒక భక్తురాలివి. భక్తులకు కులాలు ఉండవు. నీకు నమస్కరించడం వలన వాళ్లకు శ్రేయస్సు కలుగుతుంది అన్నారు. రాదు మాకు రాగానే నేను వాళ్ళ పాదాలు పట్టుకున్నాను. అది చూసి మాతృదేవి, పోనీలే, ఈమె మిమ్మల్ని నమస్కరింపనివ్వదు. ఆమె భక్తురాలు కదా, అందువల్లే అందరిలోనూ భగవంతుని చూస్తుంది అని చెప్పారు. తదనంతరం నన్ను సరే, దేవ్భోగ్లో దుర్గాచరణ్ అంటే నాగమహాశయ్ నుండి నువ్వు ఏం విన్నావు? ఆయనతో నీకెలా పరిచయం కలిగింది అని అడిగారు. నేను: నా భర్త ద్వారానే. మొదటి పరిచయంలోనే నాగమహాశయ్ నా భర్తను ఎంతగానో ఆకర్షించారు. ఆ తరువాత మేమిద్దరం పలుమార్లు ఆయనను దర్శించాం. ఆయన కూడా ఎంతో దయతో మా ఇంటికి వచ్చారు. ఆయన మాతో ఇలా చెప్పారు. నేను సున్నా, సర్వస్వము నా గురుదేవులే. శ్రేయస్సు పొందగోరితే నిండు మనసుతో ఆయనకు శరణాగతులు కండి. నేను పుణ్యం చేసుకున్నవాణ్ణి. అందుకే గురుదేవుల పాదపద్మాలు దర్శించుకునే భాగ్యం కలిగింది. సాక్షాత్తు శివాంశమైన స్వామీజీని కూడా దర్శించాను. జగజ్జనని అవతారమైన మాతృదేవిని దర్శించి ఆమె అనుగ్రహాన్ని కూడా పొందగలిగాను. ఇంకేమి చెప్పను? మనశ్శరీరాలను ఆత్మతో సహా మాతృదేవి గురుదేవుల పాదపద్మాలకు సమర్పించి శరణు పొందండి. మీకు శ్రేయస్సు వనగూరుతుంది. మాతృదేవి: ఆహా, ఆయనను గురించి నేను ఏం చెప్పగలను? ఆయన నన్ను సాక్షాత్తు జగజ్జననిగానే పరిగణించారు. తరువాత ఆమె నాగమహాశయుడు తనను దర్శింప వచ్చినప్పుడు జరిగిన విశేషాలన్నింటినీ వివరంగా చెప్పారు. కాసేపయ్యాక విస్తళ్ళు వేశారు. అప్పుడు మాతృదేవి నాతో, రా, ప్రసాదం తీసుకుందాం అన్నారు. ఆమెతో పాటు భోజనాలకు వెళ్ళగానే, అదిగో అక్కడ నాకు ఎదురుగా కూర్చో అని చెప్పారు. మాతృదేవి భోజనానికి కూర్చుని అన్నంలో వెన్న కలిపి 3 ముద్దలు తిన్నారు. పిదప నాతో, ఇదిగో ప్రసాదం అరచేతిలో పుచ్చుకో అని చెప్పారు. నేను కుడి చేతిని చాచినప్పుడు, ఇలాగా ప్రసాదం పుచ్చుకోవడం, రెండు చేతులు చాచి పుచ్చుకో అన్నారు. నేను రెండు అరచేతులు చాచగానే వెన్నతో కలిపిన అన్నమంతా నా చేతుల్లో పెడుతూ ప్రసాదం ఉన్న చేతులను శిరస్సుకు స్పృశించి ఆ పిదప ఆరగించు అని చెప్పారు. నేను ఆశ్చర్యపోతూ, అమ్మా, నేను కాయస్థ కులానికి చెందినదాన్ని. భోజనం చేసేటప్పుడు మీరు నన్ను తాకారు. ఇప్పుడు మీరెలా భోజనం చేయగలరు అని అడిగాను. అందుకు మాతృదేవి, మీలో కుల విచక్షణను చూడడమెందుకు? మీరంతా నా బిడ్డలు, ప్రసాదం తిను అని అన్నారు. అప్పుడు ఎంతో సిగ్గుపడుతూ భోజనానికి ఉపక్రమించాను. మాతృదేవి ఎంతో సంతోషంగా భోజనం చేయసాగారు. మధ్య మధ్యలో నాకు ఏం కావాలో అడిగారు కూడా. మాతృదేవి: ఏమమ్మా, మీ ప్రాంతాల్లో తీర్థస్థలం ఏదీ లేదా? నేను: లేదమ్మా, చెప్పుకోదగ్గ తీర్థస్థలం ఏదీ లేదు. కానీ పర్వదినాల్లో బ్రహ్మపుత్రా నదిలో స్నానం చేయడం కద్దు. దానిని బ్రహ్మపుత్రా స్నాన్ అంటారు. మాతృదేవి: అవును, ఆ విషయం నేను విన్నాను. ఈసారి నన్ను కూడా తీసుకువెళ్ళు.
మీ ఊరు చూసినట్లు ఉంటుంది, తీర్థయాత్ర చేసినట్లు ఉంటుంది. నేను: తూర్పు వంగదేశానికి ఆ భాగ్యం కలుగుతుందా? మాతృదేవి: ఎందుకు దక్కదు? అక్కడ గురుదేవుల భక్తులు అనేకులు ఉన్నారు. నరేన్ వెళ్ళాడు, శరత్ వెళ్ళాడు, ఇంకా పలువురు వెళ్ళారు. ఎక్కడ జనం గురుదేవులను ఆరాధిస్తారో అక్కడకు నేను వెళ్లకుండా ఉండగలనా? పప్పు, పులుసు, పచ్చడితో భోజనం వడ్డించారు. వీరికి చేపల పులుసు వడ్డించండి అన్నారు మాతృదేవి. నేను: వద్దమ్మా, ఇప్పటికే కడుపు నిండిపోయింది, చేపలు వద్దు. మాతృదేవి: నువ్వేమంటున్నావు తల్లి? నీ భర్త జీవించే ఉన్నప్పుడు చేపలు ఎందుకు వద్దంటున్నావు? వంగదేశంలో హిందూ వితంతువులకు చేపలు, మాంసం తినడం కద్దు. కానీ సుమంగుళులకు ఈ నిషిద్ధం ఉండదు. ఎందుకు నువ్వు పాదాలకు పారాణి పెట్టుకోలేదు? నేను: మా ప్రాంతాల్లో పాదాలకు పారాణి పెట్టుకోం. నుదుట కుంకుమ, చేతులకు శంకుగాజులు సుమంగళికి చిహ్నాలు. మాతృదేవి: కావచ్చు. కానీ ఈ ప్రాంతాల్లో శంకుగాజులు, కుంకుమ నాగరికత కోసమే. ఇక్కడ ఇనుప గాజులు, పారాణి సుమంగళికి చిహ్నాలు. పాలు, ఒక మామిడి పండు, ఒక మిఠాయి మాతృదేవికి సమర్పించారు. మామిడి పండు రసం తీసి దానిని పాలు, మిఠాయిలతో కలిపి కాస్త పుచ్చుకున్నారు. మిగిలినది పక్కన ఉంచి ఇది నీ కుమారుడి కోసం అని చెప్పారు. భోజనం ముగించి చేతులు కడుక్కోవడానికి లేస్తూ విస్తరి తీసివేయబోయాను. కానీ ఇంతలో గబగబా లక్ష్మి వచ్చి విస్తరి తీసివేయబోయింది. నేను ఒకవైపు, లక్ష్మి మరొక వైపు విస్తరిని లాక్కోబోవడంతో అక్కడ గడబిడ జరిగింది. ఇది చూసి మాతృదేవి నాతో, నువ్వు వదిలిపెట్టు, లక్ష్మి తీస్తుంది. వయసులో అందరికంటే పెద్దదానివి, చిన్నవాళ్ళు ఉన్నప్పుడు నువ్వెందుకు విస్తరి తీయాలి అని చెప్పారు. గత్యంతరం లేక వదిలిపెట్టేశాను. మాతృదేవితో చేతులు కడుక్కునే చోటికి వెళ్ళాను. బిందె నుండి చెంబుతో నీరు తీసి ఆమె నా చేతులపై పోయబోయారు. మాతృదేవి నీళ్లు పోస్తే నేను చేతులు కడుక్కోవడమా అమ్మా, ఇది నా వల్ల కాదు అన్నాను. ఎందుకు కాదు? నేను చెప్పినట్లుగా నడుచుకుంటే నీకు మంచి జరుగుతుంది. రా, త్వరగా చేతులు కడుక్కో. నీ వెనుక పలువురు కాచుకుని ఉన్నారు. కావాలంటే చెంబును నుదుటకు తాకించి పిదప నీళ్లు వాడుకో అని చెప్పారు. మార్గాంతరం లేక ఆమె ఆజ్ఞను శిరసా వహించాను. చేతులు కడుక్కుని వెళ్ళబోతుంటే, ఇదేమిటి కాళ్ళు కడుక్కోకుండా వెళ్ళిపోతున్నావే అన్నారామె. తర్వాత కడుక్కుంటాను అన్నాను. వద్దు, ఇదిగో నీళ్లు పోస్తున్నాను అన్నారు మాతృదేవి. నేను అగమ్య గోచర స్థితిలో పడ్డాను.
మాతృదేవి వెనక నిలబడి, అమ్మా, ఇలా చేయడం నా వల్ల కాదు అన్నాను. అందుకు ఆమె, ఏమిటి, ఏమైంది? కాస్త నీరు తలపై చల్లుకో, నీ మంచికే చెబుతున్నాను అని చెప్పారు. గత్యంతరం లేక ఆమె చెప్పినట్లు చేశాను. ఆమె నిర్దేశం మేరకు ఆమెను అనుసరించి ఆమె గదికి వెళ్ళాను. గదిలోకి వెళ్ళగానే మాతృదేవి దేన్నో చూసి విస్తుబోయి ఒక్క క్షణం ఆగారు. మరుక్షణంలోనే, ఓహ్, నువ్వేం చేస్తున్నావు? ఆ అబ్బాయి తినడానికి ఏం మిగిలింది అన్నారు ఎవరినో ఉద్దేశించి. లోపల చూడగా మాతృదేవి నా కుమారుని కోసం కేటాయించి ఉంచిన ప్రసాదాన్ని ఒక భక్తురాలు ఆనందంగా తింటూ అన్నిటినీ ఆమె పిల్లలే తింటారట, మేం పస్తులుండి చావాలట అని అరవడం కనిపించింది. అది చూసి నేను నవ్వు ఆపుకోలేకపోయాను. లక్ష్మి, ఇతర భక్తురాండ్లు కూడా వచ్చి పరిస్థితి చూసి నవ్వసాగారు. మాతృదేవి మాత్రం ఆందోళనతో అట్లే నిలబడిపోయారు. పిదప ఆమె ఒక వ్యక్తిని భోజన పదార్థాలు ఏమైనా మిగిలి ఉన్నాయేమో కనుగొని రమ్మని వంటగదికి పంపారు. అన్నం, పప్పు, పులుసు, చచ్చిడి మిగిలి ఉన్నాయని అతడు తిరిగి వచ్చి చెప్పాడు. వెంటనే ఆమె వాటిలో కొంత భాగం ఇక్కడకు తీసుకురమ్మని కబురు చేశారు. వంట మనిషి అవి తీసుకురాగానే వాటిని కలిపి తాము దానిలో కాస్త తిని మిగిలింది మూసి పెడుతూ, ఇది వాడి కోసం అని చెప్పారు. చేతులు కాళ్ళు కడుక్కోవడానికి ఆమె స్వయంగా నీళ్లు పోస్తున్నారు. మా కోసం రెండుసార్లు భోజనం చేస్తున్నారు. ఇలాంటప్పుడు మేం ఆమెకు ఎలా సేవ చేయాలి అనే ఆలోచనలో పడ్డాను. ఏమీ పాలుబోక ఆమెతో పూజగదిలోకి వెళ్ళాను. మాతృదేవి పూజగదిలోకి వెళ్ళాక నాతో, తలుపు మీద నా తువ్వాలు వ్రేలాడుతోంది, దాన్ని తెచ్చి నా పాదాలు తుడిచేయి అని చెప్పారు. ఆ మాట వినగానే నా మనస్సు ఆనందంలో ఓలలాడింది. నేను తువ్వాలు తీసుకురాగానే, నేను మంచం మీద కూర్చుంటాను, మోకాళ్ళ దాకా బాగా తుడువు అని ఆమె నాతో చెప్పారు. నేను తుడుస్తూ ఆమె పాదపద్మాలకు పలుమార్లు శిరసా నమస్కరించాను. చిన్నగా నవ్వుతూ మాతృదేవి, ఇక చాలమ్మా, ఆపు అన్నారు. ఇంతలో లక్ష్మి తాంబూలం తెచ్చి నవ్వుతూ, నువ్వు ఎంత భాగ్యశాలివమ్మా, అడగకుండానే మాతృదేవి నిన్ను అనుగ్రహించారు. ఇదిగో ఈ తాంబూలం కూడా పుచ్చుకో అన్నది. నా కళ్ళు ఆర్ద్రమైనాయి. మాతృదేవి తాంబూలం పుచ్చుకొని నాకిచ్చారు. తరువాత, ఇదిగో ఈ చాపను నేల మీద పరుచు, దాని మీద ఈ దుప్పటి పరిచి ఈ మూడు దిండ్లను ఉంచు అని చెప్పారు.
మెత్తను పరచగానే మాతృదేవి పడుకున్నారు. నేను ఆమె పక్కన కూర్చుని ఆమె పాదాలు ఒత్తసాగాను. అప్పుడు మాతృదేవి, నువ్వు కూడా కాసేపు పడుకో అన్నారు. నేను సిగ్గుపడ్డాను. నా దిండు మీదనే తల ఉంచి పడుకో అని ఆమె అనగానే, వద్దమ్మా, నేను నిద్రిస్తే నా పాదాలు మిమ్మల్ని తాకుతాయేమో, అందువల్ల నేను పడుకోను అని చెప్పాను. అందుకు ఆమె, అవేం మాటలమ్మా, నేను చెబుతున్నాను, నువ్వు పడుకో అన్నారు. గత్యంతరం లేక పడుకున్నాను. మాతృదేవి, నిన్ను చూడటం నాకెంతో ఆనందంగా ఉంది. అత్తగారి ఇంటి నుండి చాలా కాలం తర్వాత వచ్చిన కుమార్తెను చూసి ఉప్పొంగే తల్లిలా నా మనసు పొంగిపోతున్నది. మంచిది, ఎప్పుడు తిరిగి వెళతావు? నేను, ఈ సాయంత్రమే తిరిగి వెళ్ళిపోవాలమ్మా. నన్ను మర్చిపోకండమ్మా. నేను మీ పేదరాలైన కుమార్తెనని జ్ఞాపకముంచుకోండి. ఇలా అంటున్నప్పుడు నా కళ్ళు అశ్రుపూరితాలయ్యాయి. నేను విలపించసాగాను. మాతృదేవి, ఇదేంటమ్మా, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? నువ్వు పేదరాలువు కావు, నువ్వు నా రాజకుమార్తెవు. నేను నీకు మంత్రదీక్ష ఇచ్చి ఉన్నాను. నువ్వు ఆందోళన చెందడానికి ఏమీ లేదు. నీ బాగోగులన్నీ నేను చూసుకుంటాను. దేనికి నువ్వు కలత చెందవద్దు. సాయంత్రం 4 గంటలకు రాధు బడి నుండి తిరిగి వచ్చింది. ఉపాహారం తిన్న తర్వాత రాధుతో మాతృదేవి, రాధు ఇలా రా, తల దువ్వుతాను అన్నారు. అందుకు రాధు, వద్దు, నేనే దువ్వుకుంటాను అని చెప్పింది. అయినా మాతృదేవి దువ్వెన పుచ్చుకొని ఆమె వద్దకు వెళ్ళారు. కానీ రాధు ఆ దువ్వెన పుచ్చుకొని మాతృదేవిని కొట్టసాగింది. పిచ్చి పిల్ల, ఈమెతో ఎలా వేగాలి అన్నారు మాతృదేవి. ఆ సమయంలో యోగిన్మా వచ్చి మాతృదేవికి ప్రణమిల్లింది. మాతృదేవిని రాధు కొడుతూ ఉండడం చూసి, ఇదేం చోద్యం, మన మాతృదేవిని ఈమె కొట్టడమా, ఈమెకు 2 తగిలిస్తాను అన్నదామె. అప్పుడు మాతృదేవి, ఇక ఈ బాధ సహించలేను, శరత్ను పిలుస్తాను అన్నారు. యోగిన్మా శరత్ మహారాజ్తో విషయం తెలిపారు. వెంటనే శరత్ మహారాజ్ కింద నుండి గబగబా అక్కడకు వచ్చి, ఏయ్ రాధు, మాతృదేవిని కొట్టకు అని బిగ్గరగా అరిచారు. అంతే, మంత్రముగ్ధమైన పాములా ఆమె నిశ్చలమైపోయింది. అప్పుడు కుసుమ్ వచ్చి, రాధు రామ్మ, నేను తలదువ్వుతాను అన్నది. రాధు బుద్ధిమంతురాల్లాగా ఆమెతో వెళ్ళింది. ఆ సమయంలో రాధు తల్లి సురబాల అక్కడికి వచ్చి మాతృదేవితో, మీ శిష్యుడొకరు చేతిలో ఏదో పట్టుకొచ్చాడు. అది గనుక వస్త్రం అయితే దానిని నాకివ్వండి. దోమతెర.
దోమతెర పైభాగానికి ఉపయోగించుకుంటాను అని చెప్పింది. నిజానికి వచ్చింది నా కుమారుడు. పళ్ళు, మిఠాయిలు, ఒక చీర తీసుకువచ్చాడు. అతడు ప్రణమిల్లగానే మాతృదేవి, ఆహా, ఎంత బాగుంది ఈ చీర, మంచి మిఠాయిలు. గోలాప్, వీటిని పక్కన ఉంచు. పూజగది తెరవగానే గురుదేవులకు నివేదన చేద్దాం. అబ్బాయి, నీ ముఖం వాడిపోయినట్లుంది. కాళ్ళు చేతులు కడుక్కుని ఏమైనా తిను. దీర్ఘాయుష్మాన్ భవ. నాయనా, నీలో భక్తి పెంపొందుగాక. కానీ నువ్వు వివాహం చేసుకోవాలి సుమా అని అతడితో చెప్పారు. నా కుమారుడు మాతృదేవికి ప్రణమిల్లి క్రిందకి వెళ్ళిపోయాడు. గోలాప్మ కూడా ప్రసాదం పళ్ళెం పుచ్చుకొని క్రిందకి వెళ్ళింది. అప్పుడు రాధు తల్లి, ఆ చీరను నాకివ్వండి, దాంతో దోమతెర పైభాగం కుట్టుకుంటాను అంటూ మాతృదేవిని వేధించసాగింది. అందుకు మాతృదేవి, అదెలా కుదురుతుంది, ఆ అబ్బాయి మనసు గాయపడుతుంది అని అన్నారు. ఇలా అంటూ కుసుమ్తో ఆ చీర తీసుకురా, నేను కట్టుకుంటాను అని చెప్పారు. అది విని యోగిన్మ ఇలా అంది, మీరెంత భాగ్యవంతులు, వీరు ఎవరో కూడా తెలియదు. వచ్చిన రోజునే మాతృదేవి అనుగ్రహాన్ని ఎంతగా చూరగొన్నారు. నువ్వు భాగ్యశాలివమ్మా, నీకు నమస్కరించాలనిపిస్తోంది. ఆ మాటలు విని ఈమె ఏమంటున్నది అనుకుని కుంచించుకుపోయాను. అప్పుడు మాతృదేవి, వీరు తూర్పు వంగదేశం నుండి వచ్చారు, ప్రగాఢ విశ్వాసం కలవారు. ఇటువంటి వారిని చూసినంత మాత్రానే శ్రేయస్సు కలుగుతుంది అని చెప్పారు. నేను తువ్వాలుతో మాతృదేవి పాదాలను మళ్ళీ తుడిచాను. మాతృదేవి కొత్త చీర ధరించి ఉపాసన చేసే ఆసనంలో కూర్చుని గురుదేవులను, భగవంతుడా, వీరి సంక్షేమాన్ని చూసుకోండి, వీరు మిమ్మల్ని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నారు. ఎంతో శ్రమపడి సుదూరం నుండి మీకోసం వచ్చి ఉన్నారు అంటూ ప్రార్థించారు. మాతృదేవి, నువ్వు ఏమన్నా అడగదలుచుకున్నావా? నేను, ఈ ప్రాంతంలోని యువ వితంతువులు చేపలు తినడం నాకు ఆశ్చర్యంగా ఉంది. మా ప్రాంతంలో అది నిషిద్ధం. మాతృదేవి, ఇదంతా ఏమిటో తెలుసా? ఇది స్థానిక సాంప్రదాయం. మా ప్రాంతాన యువ వితంతువులు చేపలు తినవచ్చు. అంచుగల చీరలు, నగలు ధరించడానికి ఎలాంటి అడ్డంకులు లేవు. వారికి కూడా వీటి పట్ల కోర్కె ఉండడం సహజమే కదా. కట్టుబాట్లు విధిస్తే రహస్యంగా చేపలు తింటారు.
సమాజ నిషేధాజ్ఞలకు వ్యతిరేకంగా తాము వ్యవహరిస్తున్నామని గ్రహించినప్పుడు వారే వాటిని మానుకుంటారు. నేను: అమ్మా, సుఖభోగాల పట్ల ఉన్న కాంక్షను వదులుకోవడం సాధ్యమేనా? మాతృదేవి: సరిగ్గా అడిగావు. అది తొలగిపోదు అమ్మాయి. కానీ పెరిగి పెద్దయ్యాక నలుగురిని చూసి నిజం గ్రహించి తమ ప్రవర్తనను తలుచుకుని సిగ్గుపడతారు. ఇతరులతో దెబ్బలాడితే వీరిని ఇతరులు ఆ కారణం చూపించే తీవ్రంగా వ్యాఖ్యానిస్తారు. అందువల్ల మెల్లగా వారే దాని నుండి బయటపడతారు. నేను: అమ్మా, మీరు బ్రాహ్మణులై ఉండి ఎలా రెండుసార్లు అన్నం తిన్నారు? మాతృదేవి: ఇదేమిటమ్మా, ఎప్పుడు రెండుసార్లు తిన్నాను? నేను కాసేపటి క్రితం నా కుమారుడికి ప్రసాదం ఇస్తున్నప్పుడు. మాతృదేవి: పిల్లల శ్రేయస్సు కోసం నేను ప్రతిదీ చేస్తాను. దానిలో దోషం లేదు. ప్రసాదం అయితే 5 సార్లు తిన్నా తప్పులేదు. ప్రసాదాన్ని మామూలు అన్నంతో పోల్చకూడదు. ఈ అల్ప విషయాల గురించి ఆలోచిస్తూ మనసును పాడు చేసుకోకు. వీటిని గురించి తలుచుకుంటూ ఉంటే భగవంతుణ్ణి మర్చిపోవలసి వస్తుంది. లోకులు ఏమనుకున్నా సరే నీకు ఏది సరి అనిపిస్తుందో దాన్ని భగవంతుణ్ణి తలుచుకుంటూ చెయ్యి. లోకులను కేవలం కీటకాలుగా భావించు అనేవారు గురుదేవులు. దీని అర్థం ఎవరినీ గౌరవించకూడదని కాదు. అల్పులు, దుష్టుల గురించి మాత్రమే ఇక్కడ గురుదేవులు ప్రస్తావించారు. నేను ఇంటికి తిరిగి వెళ్ళవలసిన సమయం ఆసన్నమైంది. నా కోసం బండి సిద్ధంగా ఉంది. మాతృదేవి అశ్రునయనాలతో నా తలను స్పృశించి ఆశీర్వదిస్తూ మళ్ళీ రా అన్నారు. నాకు వెళ్ళడానికి మనస్కరించలేదు. మాతృదేవి పాదాలను పట్టుకుని విలపించసాగాను. విలపించకమ్మా, నేను నీ సొంతమే కదా, మళ్ళీ రా అన్నారు మాతృదేవి. నేను మొదటిసారి, చివరిసారి మాతృదేవిని దర్శించింది అదే. ఆమె ఆశీస్సులు, ప్రేమపూరిత శాంతన వచనాలు నా జీవిత పెన్నిధిగా మిగిలిపోయాయి.